హాయ్ అండి, మసాలా ఎగ్ కర్రీ ఎలా చేశానో చూడండి. ముందుగా కోడిగుడ్లను బాగా వేయించుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టండి. ఒక ప్లేట్లో మసాలా దినుసులన్నీ తీసుకొని అవి మిక్సీలో వేసుకొని బాగా మెత్తగా పేస్ట్లా చేసుకొని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఆయిల్ పోసుకొని, కళాయిలో ఆయిల్ పోసుకొని జీలకర్ర, బిర్యానీ ఆకు బాగా వేగినాక ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, కరివేపాకు వేసుకొని బాగా వేయించండి. అవి వేగుతుండగా నాలుగు టమాటాలు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని బాగా పేస్ట్లా చేసుకొని ఉల్లిపాయలు మగ్గినాక ఈ టమాటా ప్యూరీ కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాలు బాగా పచ్చివాసన పోయిందాక వేగనివ్వండి. అది వేగుతుండగా ఒక బౌల్ తీసుకొని కొంచెం పెరుగు, కొద్దిగా పసుపు, ఉప్పు, పసుపు అన్నీ వేసుకొని మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఉల్లిపా టమాటా మగ్గినాక ఆ టమ్ మనం కలిపి పక్కన పెట్టుకున్న పెరుగు వేసేసుకొని అది ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వండి. అది మగ్గినాక ఇందాక మనం మసాలా పేస్ట్ పక్కన పెట్టుకున్న అది కూడా వేసుకొని పదిహేను నిమిషాలు బాగా మగ్గనివ్వండి. అది మగ్గినాక బాయిల్ చేసుకొని వేయించి పక్కన పెట్టుకున్న కోడిగుడ్లు కూడా వేసుకొని మూడు కప్పులు వాటర్ పోసుకొని ఐదు నిమిషాలు బాగా బాగా మగ్గినాక లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర వేసుకొని కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. ఎగ్ మసాలా కర్రీ రెడీ అయిందండి. నా రెసిపీ.